Bhagyashree Borse Tollywood లో వరుసగా సినిమాలు చేస్తూ గుర్తింపు సంపాదించుకుంటుంది. Mr Bachchan, Kingdom తర్వాత తాజాగా ఆమె నటించిన మూడో చిత్రం Kaantha విడుదలైంది. దుల్కర్ సల్మాన్, సముద్రఖని లాంటి శక్తివంతమైన నటుల సరసన భాగ్యశ్రీ అద్భుతంగా నటించిందని ప్రేక్షకులు ప్రశంసించారు. అలనాటి నటి సావిత్రిని తలపించేలా ఆమె నటన ఆకట్టుకున్నా సినిమా మాత్రం కమర్షియల్గా బలహీనంగా నిలిచింది. వరుస ఫలితాలతో భాగ్యశ్రీకి ఇంకా సరైన హిట్ దొరకలేదని వర్గాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఆమె ఆశలన్నీ Ram Pothineni హీరోగా వచ్చే Andhra King Taluka మీదే ఉన్నాయి.
Mr Bachchan తో Tollywood కు పరిచయమైన అందాల రాశి Bhagyashree Borse ఆ సినిమా ఫ్లాప్ అయినా తన అందచందాలతో ప్రేక్షకుల్ని బాగానే ఆకట్టుకుంది. తొలి సినిమానే పెద్ద బ్యానర్, పెద్ద హీరోతో వచ్చిన ఈ భామ కేవలం అందంతోనే కాదు, స్క్రీన్ పై కనిపించే ఎనర్జీతో, డ్యాన్స్తో చూపించిన గ్లామర్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఆపై విజయ్ దేవరకొండతో నటించిన రెండో చిత్రం Kingdom లో నటన పరంగా ఆకట్టుకుందని ఆడియన్స్ అభినందించారు. వరుసగా రెండు సినిమాలకి కమర్షియల్ గా సాధారణ ఫలితాలే వచ్చినా భాగ్యశ్రీపై మాత్రం ప్రేక్షకులు మంచి అభిప్రాయం ఏర్పడింది. ఇక ఈ బ్యూటీ నటించిన మూడో చిత్రం Kaantha శుక్రవారం నవంబర్ 14న విడుదలైంది. ఈ సినిమా ఆమె సైన్ చేసిన మొదటి ప్రాజెక్టు కావడం విశేషం.
1950 నేపథ్యంలోని ఈ కథలో కుమారి పాత్రకు డైరెక్టర్ సెల్వమణి సెల్వరాజ్ ఆమెను ప్రత్యేకంగా ఎంపిక చేశారు. నిర్మాతల్లో ఒకరైన రానా దగ్గుబాటి రానా అయితే దుల్కర్ సల్మాన్ పక్కన భాగ్యశ్రీ సెట్ అవుతుందా? నటన పరంగా నిలబడుతుందా? అని సందేహపడ్డాడట. కానీ సినిమా చూసిన తర్వాత ఆ అనుమానాలు పూర్తిగా తుడిచిపోయాయి. Kaantha చిత్రంలో భాగ్యశ్రీ నటన చూసి చాలా మంది ఆమెను అలనాటి నటి సావిత్రితో పోలుస్తున్నారు. ఆమె కళ్లలో కనిపించిన భావోద్వేగం, ఎక్స్ప్రెషన్స్, నాజూకైన అందాలు ప్రేక్షకులని బాగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో ఆమె స్క్రీన్పై కనిపించిన ప్రతి సీన్ చక్కని ఫీల్ ఇచ్చింది. సెకండ్ హాఫ్లో రోల్ పరంగా స్కోప్ తగ్గినా కథలో భాగ్యశ్రీ ఉనికి మాత్రం స్పష్టంగా కనిపించింది. మూడో సినిమాలోనే దుల్కర్ సల్మాన్, సముద్రఖని లాంటి శక్తివంతమైన నటుల నడుమ నిలబడి తనదైన ప్రదర్శన ఇవ్వడంతో ఎంతో మందిని ఆశ్చర్యపరిచింది. అయితే నటన, అందం, డ్యాన్స్ అంతా బాగానే ఉన్న భాగ్యశ్రీకి ఇప్పటి వరకు ఒక్క హిట్ కూడా పడలేదు. Mr Bachchan డిజాస్టర్ కాగా Kingdom యావరేజ్గా నిలిచింది. దీంతో ఆమె తన ఆశలన్నీ Kaantha పైన పెట్టుకుంది. అయితే ఈ చిత్రానికి టాక్ బాగున్నా కమర్షియల్గా సక్సెస్ కావడం కష్టమన్న టాక్ వినిపిస్తుంది. ఈ చిత్రం తొలితరం తమిళ లెజెండరీ హీరో ఎంకే త్యాగరాజ భగవతార్ బయోపిక్గా తెరకెక్కింది. ఆయన గురించి తెలుగు వాళ్లకు పెద్దగా తెలియదు. అంతేకాదు టేకింగ్ పరంగా కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద నిలబడే అవకాశాలు తక్కువగానే ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో భాగ్యశ్రీకి ఈసారి కూడా హిట్ భాగ్యం లేనట్లని ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో Bhagyashree Borse తన ఆశలన్నీ Andhra King Taluka మీదే పెట్టుకుంది. Ram Pothineni హీరోగా నటిస్తున్న ఈ చిత్రం ఈ నెల 27న విడుదల కాబోతుంది. 25 ఏళ్ల క్రితం నాటి కథ నేపథ్యంతో తెరకెక్కిన ఈ చిత్రంపై పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. దీంతో నాలుగో చిత్రంతో భాగ్యశ్రీ హిట్ కొట్టడం పక్కా అని సినీ లవర్స్ అంటున్నారు. మరి భాగ్యశ్రీకి నాలుగో సినిమాతోనైనా హిట్ పడుతుందో లేదో చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? ఈసారైనా భాగ్యశ్రీకి హిట్ పడుతుందని మీరు అనుకుంటే కామెంట్ చేయండి.